ప్రపంచం ఛానల్ స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోటా మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర తొంభై రూపాయలతో ప్రారంభమై రెండు వందల రూపాయలు టాప్ రేట్ పలికింది పలం నేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో చూస్తే ముప్పై కేజీల బాక్స్ వంద రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర డెబ్బై రూపాయలు కాగా అత్యధికంగా నూట ఎనభై రూపాయలు పలికింది అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ డెబ్బై రూపాయల నుంచి మొదలై నూట ఎనభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది టమాటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం அல்பெரிபால் அவரிபால் அ ஆ லோகோ கிரவுண்ட் எங்கா அவரிபால் ஜொரூபால் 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 ஜொரூ

বলেন <laughs> என்னள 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 మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషులకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి